విజయాన్ని మేము కైవసం చేసుకోబోతున్నాం అని చెప్పేసి తెలియజేస్తున్నాం మేడం.
ఎస్, సో Naresh గారు, అక్కడైతే వైఎస్ఆర్సీపీ చాలా ధీమాగా ఉంది. అదర్ పార్టీస్కి చూసుకున్నట్టయితే జనసేన టీడీపీ పరిస్థితి ఎలా ఉందండి? గతంలో ఉమ్మడి కార్యాచరణ అనౌన్స్ చేస్తామని చెప్పినటువంటి జనసేన టీడీపీ ప్రశాంత్ కిషోర్ వచ్చిన తర్వాత ఆ పరిస్థితుల్లో మార్పు వచ్చిందంటారా?
యా, ఇక్కడ మనం ఏ రాజకీయ పార్టీ అయినా ఏ రాజకీయ నాయకుడైనా కానీ ఆ అవకాశాలని అందిపుచ్చుకోవటంలో సక్సెస్ అవుతూ ఉంటారు. ఇక్కడ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కంప్లీట్గా ఫెయిల్ అయ్యారు. ఎలా అంటే చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్తే పవన్ కళ్యాణ్ గారు వచ్చి రోడ్డు మీద దొర్లాడటం ఏంటో అర్థం కాలేదు. ఇంకొకటి, ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు జైల్లో ఉండి పలకరించి పొత్తు తెలుగుదేశం పార్టీతోనే మేము 2024 ఎలక్షన్స్కి వెళ్ళబోతున్నామని ఎవరితోనూ చర్చించకుండా నిర్ణయం తీసుకోవటంలో కూడా తొందరపాటు చర్య అది. ఆ తొందరపాటు చర్య ఇప్పుడు ప్రతికూలంగా మారింది జనసేన పార్టీకి. ప్రశాంత్ కిషోర్ గారు గడిచిన 2-3 నెలల నుంచి లోకేష్ గారితో సత్సంబంధాలు కొనసాగిస్తున్నారు అని టాక్ వినిపిస్తుంది. ఆ భాగంలోనే ఫస్ట్ ప్రశాంత్ కిషోర్ గారి టార్గెట్ పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ సీట్లు ఇవ్వటం వల్ల మీకు నష్టం జరిగిద్ది అనే ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇచ్చినట్టు ఒక చర్చ జరుగుతూ ఉంది. ఆ చర్చలో భాగంగానే కొన్ని యూట్యూబ్ ఛానల్స్కి లోకేష్ గారు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒక ఇంటర్వ్యూర్ అడిగారు, ఎవరు పొత్తులో మీకు మీ సీఎం అభ్యర్థి ఎవరు అని ఆ క్వశ్చన్ అడిగితే అందులో no doubt at all Chandrababu Naidu గారే సీఎం క్యాండిడేట్, పవన్ కళ్యాణ్ గారు కూడా అనుభవజ్ఞైన వ్యక్తులే సీఎం అవుతారని చాలాసార్లు చెప్పారు అని చెప్పారు. అదే పవన్ కళ్యాణ్ గారిని అడిగితే మేము పొత్తులో నేను చంద్రబాబు నాయుడు గారు కలిసి చర్చించుకొని ఒక నిర్ణయం తీసుకుంటాం సీఎం అభ్యర్థి ఎవరనేది. దానికి దీనికి ఎంత వ్యత్యాసం ఉందో చూడండి. అంటే ఒక ప్లాన్డ్గా పవన్ కళ్యాణ్ గారిని తప్పించటం కోసం, పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చే సీట్లు తగ్గించటం కోసం పవన్ కళ్యాణ్ గారిని యాచించే స్థితికి తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ.
యా.
తెలుగుదేశం పార్టీ ప్యూర్గా జనసేన పార్టీతో మైండ్ గేమ్ ఆడుతుంది. ఆ మైండ్ గేమ్ భాగంలోనే తెలుగుదేశం తెలంగాణలో కంటెస్ట్ చేయకుండా పక్కొచ్చింది. ఏదైతే వాళ్ళకి బలంగా ఉందని చెప్పుకుంటున్న కూకట్పల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీకి ఇచ్చిన టికెట్లో కూడా వాళ్ళ సపోర్ట్ ఎక్కడా తెలుగుదేశం పార్టీ చేయలేదు. ఇంకొక యూట్యూబర్ ఛానల్లో కూడా మీ పొత్తులో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం పదవైనా ఆఫర్ చేస్తారంటే దాన్ని కూడా తెలుగుదేశం పొలిట్ బ్యూరో నిర్ణయిస్తుంది అని లోకేష్ గారు చెప్తుండటం కూడా ప్రశాంత్ కిషోర్ గారి మైండ్ గేమ్లో ఒక భాగం మాత్రమే. అంటే చిన్న చిన్నగా జనసేన పార్టీని శాసించే స్థాయి నుంచి యాచించే స్థాయికి తీసుకొచ్చి దాంట్లో తెలుగుదేశం పార్టీ సక్సెస్ అయింది. పవన్ కళ్యాణ్ గారు కూడా వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తా తన స్థాయిని, తన పరపతిని, తన పార్టీని దిగజార్చారు. అందులో నో డౌట్ ఎట్ ఆల్.
సో ఈ డెవలప్మెంట్ అంతా ప్రశాంత్ కిషోర్తో చంద్రబాబు నాయుడు భేటీ తర్వాత జరిగిందని అంతకు ముందు నుంచి.
అసలు ప్రశాంత్ కిషోర్ గారి వ్యూహాలే ఇవి.
యా,
పర్సనల్గా ఏదైతే 2019 ఎలక్షన్స్కి ముందు చంద్రబాబు నాయుడు గారు బీహార్ డెకాయిట్లు, బీహార్ నుంచి ఇక్కడ మా పార్టీకి సంబంధించిన ఓట్లు తీసేస్తున్నారు అని చెప్తున్న చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు అదే ప్రశాంత్ కిషోర్ దిక్కయ్యారు.
అవును. యా,
అసలు అతను ప్రశాంత్ కిషోర్ గారు ఓన్లీ సోషల్ మీడియాని మ్యానిపులేట్ చేయగలడు, ఫాల్స్ని స్ప్రెడ్ చేస్తాడు అనేది ఎప్పటి నుంచో జరుగుతుంది.